మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఈ ఉదయకాల శుభములు వందనాలు మరలా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుని మీ కుటుంబాల కొరకు ప్రార్థన చేసుకుందాం. ఇర్మియా గ్రంథము నాలుగవ అధ్యాయము నాలుగవ వాక్యాన్ని మనం చదువుతున్నాం. అవిధేయులై యుండుట మానుకొని మీ దుష్క్రియలను బట్టి ఎవడునూ ఆర్పివేయలేనంతగా నా ఉగ్రత అగ్ని వలె కాలకుండునట్లుగా యూదావారులారా, యెరూషలేము నివాసులారా, యెహోవాకు లోబడి యుండుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని బట్టి, దేవుడిచ్చేటువంటి మాటను బట్టి ఉదయకాల సమయం మీకుతో కూడా మాట్లాడడానికి ప్రభు సహాయం చేశారు. యూదా ప్రజలతోనూ అలాగే యెరూషలేము నివాసులతోనూ దేవుడు ఈ విధంగా ప్రకటించమని ఇర్మియా భక్తుని ద్వారా యెహోవా సెలవిస్తూ ఉన్నాడు. ఏమని సెలవిస్తూ ఉన్నాడు అని అంటే, అవిధేయులై యుండుట మానుకోండి. ఈ రోజున చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎక్కడ చూసినా అవిధేయత, రాజ్యాల్లో అవిధేయతే, దేశంలో అవిధేయతే, ఏమండి పట్టణాల్లో, పల్లెల్లో, కుటుంబాల్లో, సంఘాల్లో ఎలా ఉన్నారు అని అంటే అవిధేయత కలిగినటువంటి వారిగా ఉన్నారు. విధేయత లేదు, ఎక్కడ చూసినా విధేయత లేదు. స్కూల్లో కూడా మనం చూస్తే అవిధేయులైనటువంటి వారిగానే ఉంటూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉపాధ్యాయుల మీద తిరుగుబాటు, అవిధేయత ఏంటి ఏంటి విధేయత లేకపోవడం, తిరుగుబాటు. కుటుంబాల్లో భర్తకు భార్య విధేయులుగా ఉండట్లేదు, తల్లిదండ్రులకు పిల్లలు విధేయులుగా ఉండట్లేదు, గ్రామంలో ఒకరంటే ఒకరు విధేయులుగా ఉండట్లేదు. తల్లిదండ్రుల మాట వినకుండా బిడ్డలు ఈ రోజున అవిధేయులుగా ఉంటూ ఉన్నారు. అయితే దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తుందంటే, మీరు అవిధేయులయుండుట మానుకోండి, మానుకోండి. మీరు మానుకోకపోతే ఏం జరుగుతుంది? దేవుని యొక్క ఉగ్రత వస్తుంది, దేవుని యొక్క ఉగ్రత వస్తుంది. మీరు అవిధేయులై ఉండుట దేవునికి ఇష్టమైనటువంటి కార్యం కాదు. మీరు విధేయులుగా ఉండాలి. క్రీస్తు విషయంలో కూడా మనం ఆలోచన చేసినప్పుడు తన తండ్రికి విధేయుడిగా ఉన్నాడట, విధేయుడిగా ఉన్నాడు.
ఎఫెసీ పత్రికలో అపోస్తలుడైన పౌలు రాస్తాడు, మీరు అవిధేయులుగా ఉన్నారు. ఒకప్పుడు మీరు అవిధేయులుగా ఉన్నారు, ఇప్పుడు దేవుని వాక్యాన్ని బట్టి విధేయులుగా మారుతూ ఉన్నారు. అవిధేయత వల్ల ఆశీర్వాదం ఉండదు, అవిధేయత వల్ల దీవెన ఉండదు, అవిధేయత వల్ల శాంతి సమాధానం ఉండదు, అవిధేయత వల్ల ఆరోగ్యం ఉండదు, అవిధేయత వల్ల ఆత్మరక్షణ ఉండదు. అవిధేయత అనేది మన జీవితాన్ని నాశనం చేసేటువంటి దానిగా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అవిధేయత అవిధేయత అంటే ఏంటి? మాట వినకపోవడం. సౌలును మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుడు చెప్పినటువంటి విషయాన్ని ప్రక్కన పెట్టి తన అవిధేయత ద్వారా ఏం చేశాడు? దేవుని మాటను ప్రక్కన పెట్టాడు. కనుకనే అతని అవిధేయత వల్ల అతనిని తొలగించి అతనికి బదులుగా దేవుడు దావీదును రాజుగా చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఒకని అవిధేయత వల్ల ఈ రోజున చాలామంది జీవితాల్లో అవిధేయత కలిగి ఉంటూ ఉన్నారు. భార్య భర్త మాట వినటం లేదు, కనుకనే ఆ కుటుంబంలో అవిధేయత. పిల్లలు తల్లిదండ్రుల మాట వినట్లేదు, అందుకనే ఆ కుటుంబంలో అవిధేయత. ఒకరంటే ఒకరికి పగ, ద్వేషం. కారణం ఏంటి అనంటే అవిధేయులుగా ఉన్నటువంటి కారణాన్ని బట్టి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తూ ఉంది, మీరు అవిధేయులయుట మానేయాలి. మీరు అవిధేయులు ఉండుట మానుకుని మీరు ఏం చేయాలంటే యెహోవాకు లోబడి ఉండాలి. యెహోవాకు లోబడి ఉండాలి. యెహోవాకు లోబడి ఉంటే ఏం జరుగుతుంది? మీ జీవితానికి ఆశీర్వాదం, దేవుని యొక్క ఉగ్రత నుండి మనం తప్పించుకుంటాం. కనుకనే యిర్మీయా భక్తునితో దేవుని యొక్క వాక్యము, వాగ్దానం మరొకసారి ప్రచురం చేయబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అవిధేయతను మానుకోండి. ఈరోజు వర్తమానం వింటున్నటువంటి నీవు ఏ విధంగా ఉన్నావో ఒకసారి ఆలోచన చేసుకో. ఒకవేళ నీ భర్తకు విధేయులుగా ఉన్నావా? పిల్లలైతే మీ తల్లిదండ్రులకు విధేయులుగా ఉన్నారా? ఒకవేళ సంఘమైతే మీ సేవకునికి దేవునికి విధేయులుగా ఉన్నారా? విధేయులుగా లేకపోతే దేవుని ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటారు. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం చెప్తుంది, మీరు అవిధేయులై యుండుట మానుకోండి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనల్ని హెచ్చరిక చేస్తున్నాడు. ఒకవేళ దేవునికి వ్యతిరేకంగా ఉన్నవేమో, అవిధేయుడిగా ఉన్నవేమో మానుకొని దేవునికి లోబడితే దేవుని ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. కనుక ఈ ఉదయకాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి విధేయులుగా ఉండడం నేర్చుకుందాం, దేవుని ఆశీర్వాదాన్ని పొందుకుందాం, దేవుని దీవెన పొందుకుందాం. అట్టి కృప ద్వారా మనము ఆశీర్వదించబడి ఉన్నతమైన శిఖరాలను మనం అధిరోహించేటువంటి కృపను దయచేయమని ప్రభు పాదాల దగ్గర పట్టుకుని అడుగుదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకును మాకును మనందరికీ అనుగ్రహించి కాపాడి దీవించునుగాక. ఆమేన్. చిన్న మాట ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ కుటుంబాలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఒకవేళ ఎవరైనా అవిధేయులుగా ఉండి ఉంటే వారి యొక్క అవిధేయతను విడిచిపెట్టుకుని విధేయులుగా ఉండి నీ పరమ ఆశీర్వాదాన్ని పొందుకునే కృప దయచేయమని, ఈ బిడలను బిడల కుటుంబాలను దీవించమని యేసునామమున అడిగి ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలండి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప మరి అవకాశాన్ని బట్టి ఉదయకాలపు వర్తమానాలు మీరు అందరూ వింటూ ఉన్నారు. మీరు వినడమే కాదు, మరి మీకు తెలిసిన వారికి కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ను పరిచయం చేయండి. మా యొక్క మరి యూట్యూబ్ ఛానల్ ద్వారా దేవుని వాక్యాన్ని అనేక మంది వినేటట్లుగా మీరు కూడా ప్రయత్నం చేయాలని ప్రభు పేరట కోరుతూ ఉన్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.